ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. సో ఎన్నికల కమిషన్ పరిధిలోని అధికారులందరూ కూడా పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఎవరి మీదైనా, ఏ అధికారి మీదైనా, ఏ పార్టీ వాళ్ళకైనా కనుక ఇబ్బందిగా ఉంటే, లేకుంటే ఏ అధికారులైనా కానీ కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంటే, వాళ్ళ వల్ల ఈ పార్టీలకు ఏమైనా కనుక సమస్యలు వస్తూ ఉంటే, ఇదిగో ఈ అధికారి వల్ల మాకు ఈ సమస్య వస్తుంది అని చెప్పి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడాలు, లేఖలు రాయడాలు సర్వసాధారణం, దాన్ని ఎవరు కాదనరు. కానీ కానీ ఎన్నికల విధులతో సంబంధం లేని, for for example disaster management ఎన్నికల విధులతో ఏం సంబంధం అండి? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎన్నికల విధులతో ఏం సంబంధం అండి? సిఐడి ఏడీజీ అడిషనల్ డీజీ ఏం సంబంధం అండి ఎన్నికల విధులతో వీళ్ళకు? మా పైపెచ్చి చంద్రబాబు నాయుడు గారి కేసులు విచారణ చేస్తున్నటువంటి అధికారి ఆయన. ఇటువంటి వాళ్ళను కూడా బదిలీ చేయాలి అని చెప్పి ఏ ఏ అధికారిని బదిలీ చేయాలో, ఎక్కడి నుండి బదిలీ చేయాలో, ఆ ఎందుకు బదిలీ చేయాలో చెప్పలేదు. మళ్ళీ ఎందుకు బదిలీ చేయాలో చెప్పకుండా ఎవరెవరిని బదిలీ చేయాలో చెబుతూ చివరికి వాళ్ళ స్థానంలో ఏ అధికారులను నియమించాలో కూడా లేఖ రాయడం అంటే నాకు తెలిసి రాజకీయాల మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు కాదు కదా, ఏడు దశాబ్దాల నుంచి రాజకీయాలను ఏమంటారు చదివిన వాళ్ళు, పరిశీలించిన వాళ్ళు కూడా ఎక్కడా చూసి ఉండరు ఇంత విచిత్రం. ఒక ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి మాత్రమే ఇది సాధ్యమైంది. ఎలా సాధ్యమైంది అంటే మాత్రం తెలియదు, సీరియస్లీ తెలియదు. ఏ అధికారిని మార్చాలో చెప్పారు, ఎందుకు మార్చాలో చెప్పలేదు. ఆ అధికారి ప్లేస్లో ఎవరిని నియమించాలో కూడా బాబోయ్, మరెందుకు మేడంని ఏదైనా కనుక చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఎన్నికలు ముగిసేంతవరకైనా కనుక ప్రకటిస్తే సరిపోతుంది కదా, ఆ ప్రకటించేస్తే సరిపోతుంది. ఎన్నికల కమిషన్ ఇటువంటి లేఖలు కూడా తీసుకోకూడదు, వెనక్కి పంపించేసేయాలి. ఎందుకంటే అటువంటి లేఖలు తీసుకొని దగ్గర పెట్టుకొని ఇటువంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయడం ఏంది? లేకుంటే పురంధరేశ్వరి గారికి ఎన్నికల కమిషన్ నోటీసులు ఇవ్వాలి. ఏ అధికారంతో ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎన్నుకొని ఏ అధికారిని నియమించాలో మీరు ఎలా సిఫారసు చేస్తారు? మీరేమన్నా రాష్ట్రపతి, లేకుంటే మీరేమన్నా కనుక చీఫ్ ఎన్నికల కమిషనరా? అసలు ఏ అధికారంతో ఆమె లేఖ రాశారు? ఇంత బరి తెగింపు ఏంటి? ఇటువంటి ఎన్నికల కమిషన్లు కూడా ఎందుకు చూస్తూ ఉంటాయి? ఎందుకు ఎంటర్టైన్ చేయాలి? చంద్రబాబు గారి కేసులను విచారణ చేస్తున్న సిఐడి అడిషనల్ డీజీతో ఈమెకేం పని? ఎన్నికల విధులతో ఏం సంబంధం? అరే డిజాస్టర్ మేనేజ్మెంట్ అటువంటి వాళ్ళతో ఏం సంబంధం స్వామి? ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంక వాళ్ళందరినీ ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరెవరైతే ఆయన కనుసన్నల అధికారులు పనిచేశారని చెప్పి విమర్శలు ఎదుర్కొన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు కీలక స్థానాలు ఇవ్వాలట మేడం గారి. మరి ఆర్డరు రిక్వెస్టో నాకు అర్థం కావట్లేదు. ఏకంగా ఇరవై రెండు మంది అధికారుల పేర్లు రాసి వాళ్ళందరినీ తీసి అదిగో నేను చెప్పిన వాళ్ళని పెట్టండి అంట. అబ్బో, ఎన్నికల కమిషన్ ఇటువంటప్పుడు మరి ఆమెకు నోటీసులు ఇవ్వాలి కదా. ఎందుకు ఎందుకు చెప్తారు నేను చెప్పిన వాళ్ళను మీరు నియమించండి అని చెప్పి? ఈ స్థాయి బరితెగింపు ఏంటండి? చివరికి ఈరోజు చంద్రబాబు గారు రాజగృహ పత్రిక మెయిన్ హెడ్డింగ్ చూడండి, వీళ్ళ ఎస్పీలు అంట. మరి ఆయన దగ్గర పోయి అడగండి ఎన్నికల కమిషన్, ఎన్నికల కమిషనే నియమించింది కదా నిన్న ఎస్పీలను, వీళ్ళ ఎస్పీలు అంట. పోయి అడిగి పోయి ఆ ఫిల్మ్ సిటీకి వెళ్ళి ఆయన అడిగి రాపోండి ఆ స్వామి, ఎవరిని పెట్టాలో ఏమో వాళ్ళ వాళ్ళని పోయి అడిగి రాపోండి. అయ్యయ్యా ఎంత దుర్మార్గం అయ్యా నిజంగా. ఒకరేమో పూర్తిగా ఎవరిని నియమించాలో లేఖలు రాస్తారు, వీళ్ళేమో అసలు వీళ్ళేంది అధికారులు, వీళ్ళేమో ఎస్పీలు అంటారు. వాళ్ళ దగ్గర లిస్ట్ అన్న, ఆ పురంధరేశ్వరి గారి ఇంటి దగ్గర పోయి ఆ ఫిల్మ్ సిటీకి పోయి ఆయన దగ్గరకు పోయి, ఇంకా ఈడేమన్నా వారాంత పలుకులు ఉంటే ఆయన దగ్గరకైనా పోయి లిస్టు తెచ్చుకొని ఎలక్షన్ కమిషన్ సరే సార్ అని చెప్పి ఒక సెల్యూట్ కొట్టి తీసుకొని వాళ్ళని నియమించండి అయ్యా. ఎంతటి బరితెగింపురా అయ్యా నిజంగా మీది, చిచ్చి.